ప్రతిదినం ప్రభు సన్నిధి. Jesus ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏమిటి ఇదను దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, మత్తయి సువార్త 28వ అధ్యాయము ఏమండి 6వ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు, రండి ప్రభు పండుకొనిన స్థలము చూచి అని రాయబడి ఉంది. పిల్లరా, ప్రభువు వారితో ఉన్నప్పుడు చెప్పిన మాటనే మనం ఈ పూట వాగ్దానంగా ధ్యానిస్తున్నాం. ఇక్కడ యేసయ్య వారితో సంచరిస్తూ శరీరధారిగా ఉన్న ఆ రోజుల్లో కొన్ని విషయాలను గుర్తు చేశాడంట. ఏమని అంటే, ఇదిగో ఒక కాలం రాబోతుంది, ఆ కాలంలో నేను సిలువ వేయబడతాను, అన్యులకు అప్పగించబడి హింసింపబడి కొట్టబడి సిలువ వేస్తారు నన్ను. సిలువ వేసినాక నన్ను తీసుకెళ్ళి సమాధిలో పెడతారు, మూడో దినమున నేను లేస్తాను. దేవునికి మహిమ కలుగునుగాక. మూడో దినాన నేను లేచి మీ వద్దకు వచ్చి మీకు అవపడతాను. అదే విధముగా నాయందు విశ్వాసం ఉంచిన వారిని నేను లేపుతాను. తండ్రి నన్ను లేపడు గనుక నేను మిమ్ములను లేపుతాను అన్న విషయాన్ని తన 12 శిష్యులతో ప్రభు స్పష్టంగా మాట్లాడినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. పిల్లరా, ఈ పూట వాగ్దానంగా దేవుడు సెలవిస్తున్న అద్భుత మాట ఏంటంటే, ఆయన లేడు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు అని దేవదూత చెబుతున్నట్లు మనం చూస్తాం ఈ అధ్యాయపు వచనాల్లో చదివినప్పుడు. మరి ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, ఆయన మీతో తన శిష్యులతో ఏదైతే చెప్పాడో అదేవిధంగా హింస పొందాడు, కానీ ఆయన లేచాడు. దేవునికి స్తోత్రం. పరిహారం జరిగింది, విమోచన కలిగింది, పునరుద్ధానాన్ని తీసుకొచ్చినట్లు మనం చూస్తున్నాం. అయితే మీతో ప్రభు ఏ ఏ వాగ్దానాలు, ఏ ఏ విశేషాలు, ఏ ఏ ఆశీర్వాదాలు, ఏ ఏ దీవెనలు చెప్పి ఉన్నాడో నమ్మండి. ఆయన చెప్పినట్టే తిరిగి లేచినట్లుగా, ఆయన చెప్పినట్లే మీ పక్షముగా ప్రభు చేయనుద్దేశించిన కార్యాన్ని యేసు నామంలో జరిగించునుగాక. హల్లెలూయా. ఎందుకంటే ఎప్పటి నుంచో 30 సంవత్సరాల్లోనే ప్రారంభించినప్పటి నుంచి చెప్తున్నాడు, నేను లేస్తాను, నేను లేయాలి, ఇది ఆ లేఖనం నెరవేర్పు అని.
ఖచ్చితంగా ఆ రోజు రానే వచ్చింది. ప్రభు పునరుద్ధానుడై సమాధిలో నుంచి లేచినాడు. పిల్లరా, నీతో చెప్పబడిన వాగ్దానాలన్నిటినీ, వాక్కులన్నిటినీ దేవుడు చేస్తాడు అనటానికి ఓ అద్భుతమైన ఉదాహరణ, అద్భుతమైన నిర్వచనం మనకి దొరికింది, కనబడుతుంది. మరి ఇన్నాళ్ళు జరగక జరగలేని స్థితిగతుల్లో ఆలస్యాలు అయ్యాలని ఎదురు చూస్తూ కన్నీరు విడుస్తున్న దేవుని సంగమ సహోదరి సహోదరులారా, ప్రభు సెలవిస్తున్న అద్భుత మాట, ఇదిగో నేను లేచి ఉన్నాను గనుక నీకు ఖచ్చితంగా నీ కార్యము నేను జరిగిస్తాను అన్నాడు. అది గర్భఫలమే కానీ, నువ్వు కోరుకున్న ఉద్యోగమే కానీ, ఏమండి నువ్వు అడుగుతున్న ఇల్లు ఫ్లాటే కానీ, గమనించండి, ఏదైనా సరే, ఏదైనా సరే యేసు నామములో ఆయనకి నచ్చినట్టు నువ్వు నడుస్తున్నావు గనుక ప్రభు నీకు మేలు చేస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడని ఖచ్చితంగా సెలవిస్తూ ఉన్నాడు. అందుకే ఆయన లేచి ఉన్నాడు. చూడండి, 5వ వాక్యం చదువుతున్నాను. దూత స్త్రీలను చూసి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకుని స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెలుచున్నాడు, అక్కడ మీరు ఆయనను చూచెదురు. ఇదిగో మీతో చెప్పి తిన నేను. పిల్లరా, ప్రభు వాళ్ళతో ఏమైతే చెప్పారో దాన్నే చేశారు. అలాగునే గలిలయ ప్రాంతంలో మొట్టమొదటి దర్శనాన్ని దేవుడు వాళ్ళకి ఇచ్చినట్లుగా మనం చూస్తాం. పిల్లరా, ఈ వాగ్దానం వీక్షిస్తున్న నిన్ను దేవుడు దర్శించి ధైర్యపరిచి నీకు చెప్పిన వాగ్దానాలన్నీ నెరవేర్చి నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ప్రభా, భయపడకుడి, ఇదిగో నేను మీతో చెప్పినట్లుగా లేచి ఉన్నాను, మీ పక్షముగా క్రియ కార్యం జరుగుతున్నానని మీరు సెలవు ఇచ్చారు. మరి వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న వారందరినీ ఈ ఈస్టర్ దినమును నీ కృపతో ఆశీర్వదించి తండ్రి, మీరు లేచినట్లే, లేఖనం నెరవేరినట్లే నీ బిడ్డలకి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చి మీ నామాన్ని మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.